ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్, కీలక జీవో విడుదల లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళి తెలంగాణలో ఉపాధ్యాయ దంపతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఉపాధ్యాయ బదిలీలో తీవ్ర ఆందోళనకు కారణమైన దంపతులు బదిలీల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంది. భార్యాభర్తలు ఒకే జిల్లాలో పనిచేసేలా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. తెలంగాణలో ఉపాధ్యాయులైనటువంటి భార్యాభర్తలు బదిలీలు డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థుల పోస్టింగ్లకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం ఆమోదం తెలిపారు. మూడు వందల పదిహేడు జీవో వల్ల వేర్వేరు జిల్లాలకు బదిలీ కావడంతో భార్యాభర్తలు ఇకపై ఒకే జిల్లాకు కేటాయించేందుకు మంత్రివర్గ ఉపసంఘం అవకాశం కల్పించింది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనిమిది వందల నలభై మంది టీచర్లకు ఒకే జిల్లాలో పనిచేసేందుకు అనుమతించాలని దరఖాస్తులు అయితే చేశారన్నమాట. ఉపాధ్యాయ జాబితాతో కూడిన దస్త్రాన్ని ఇటీవల విద్యాశాఖ సీఎంకు పంపించగా ఆయన దానికి ఆమోదం తెలిపారు. ఒకటి రెండు రోజుల్లో సాధారణ పరిపాలన విద్యాశాఖలు ఉపాధ్యాయులు బదిలీలపై జీవోలు అయితే విడుదల చేయనున్నారు. ఏదైతే దంపతులు అయినటువంటి ఉపాధ్యాయ బదిలీలు ఫైల్కు ముఖ్యమంత్రి ఆమోదం తెలపడంతో ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. ఉపాధ్యాయ బదిలీల వ్యవహారంలో గత ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపింది. దీనిపైన ఉపాధ్యాయ పెద్ద ఎత్తున ఆందోళన కూడా నిర్వహించారు. వారికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు మొత్తం మీద అయితే రెండు వేల ఎనిమిది డిఎస్సిలో దక్కన దక్కక నష్టపోయిన ఏదైతే అభ్యర్థులకు మినిమం టైం స్కేల్తో ఉద్యోగాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అప్పట్లో ఉద్యోగాలు దక్కని వారిలో మొత్తం రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది బీఈడి విద్యార్థులకు న్యాయం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. సాంకేతిక కారణాలతో అప్పట్లో ఉద్యోగాలు రాని వారికి కూడా ప్రభుత్వం కాంట్రాక్ట్ విధానంలో మినిమం టైం స్కేల్తో ఇచ్చేలా రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ ఇరవై నాలుగున నిర్ణయం కూడా.